Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న విద్యార్థులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి విద్య, విలువలు, సంస్కారం, అలాగే నీతి నియమాలు, కుటుంబ వ్యవస్థ, తల్లిదండ్రులు, గురువుల ప్రశస్తి, వీటన్నిటి మీద కూడా ప్రముఖ ప్రవచన చక్రవర్తి గురుతుల్యులు శ్రీమాన్ చాగంటి కోటేశ్వరరావు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, ఆయనతో ఒక సమావేశాన్ని ఏర్పరిచి విద్యార్థులతో కొన్ని ప్రశ్నలు అడిగించే ప్రయత్నం చేశారు. అలాగే వారు దానికి కూడా సమాధానాలు చెప్తూ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒకానొక పుస్తకంలో రాసుకున్నటువంటి కథనం, తన తల్లి చిన్నప్పుడు తనకి చెప్పినటువంటి కథ, అది ఆయన జీవితాన్ని ఏ విధంగా మార్చింది అని, అలాగే తర్వాత ఇంట్లో కుటుంబ వ్యవస్థ అనే దాని గురించి మాట్లాడుతూ ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం చేశారు. అది ఆయనకి కొత్త కాదు, గురువుగారు చాగంటి కోటేశ్వరరావు గారికి ఆ మాటలు కొత్త ఏమీ కాదు చెప్పడం. ఎందుకంటే ఆయన ప్రవచనాలు చెప్పడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కుటుంబ వ్యవస్థ అనే దాని మీద కొన్ని లక్షల సార్లు భాగవతం చెప్పినప్పుడు, భారతం చెప్తున్నప్పుడు, రామాయణం చెప్తున్నప్పుడు, లేదంటే ఇతరత్ర అనేక మనకి ఉన్నటువంటి ఇతిహాసాలు, పురాణాలు వీటికి సంబంధించి చెప్తున్నప్పుడు ఏదో ఒకటి ఒక శ్లోకంలో ఒక అర్థాన్ని, తాత్పర్యాన్ని దాన్ని వివరిస్తున్న నేపథ్యంలో, ఆ నేపథ్యంలో ఎక్కడ ఆయనకి అవకాశం దొరికినా సరే గురువుల్ని ఏ విధంగా గౌరవించుకోవాలి, తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించుకోవాలి, తోబుట్టువుల్ని ఏ విధంగా గౌరవించుకోవాలి, వీటన్నిటినీ కూడా మనిషి వ్యక్తిత్వం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనిషి జీవన విధానం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఎంతోమంది గొప్ప వాళ్ళ గురించి చెప్పారు. అందులో సర్ ఆర్థర్ కాటన్ గారి గురించి చెప్పారు. ధవళేశ్వరం బ్యారేజ్ నిర్మించినటువంటి సర్ ఆర్థర్ కాటన్ గారి గురించి చెప్పారు. అలాగే ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ తల్లి, ఆవిడ గురించి చెప్పారు. ఆవిడ ప్రశస్త్యం గురించి చెప్పారు. బ్రిటిష్ రాణి, బ్రిటిష్ రాజు, బ్రిటిష్ చక్రవర్తి అప్పుడు పట్టాభిషేకం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆ విషయాలు చెప్పారు. అలా అయిన తర్వాత అబ్దుల్ కలాం గారి గురించి, ఎంఎస్ సుబ్బులక్ష్మి గారి గురించి, సంగీత మహారాజ్ఞి భారత ఎంఎస్ సుబ్బులక్ష్మి గారి గురించి, ఏపీజే అబ్దుల్ కలాం ఇంకొక భారతరత్నం, ఆయన ఆవిడ పరమపదించినప్పుడు వెళ్ళి పాడెమోసినటువంటి ఘటనను కూడా చెప్తూ గురుతుల్యులు, గురువుగా భావిస్తే ఎలాగా చేస్తారు మహానుభావులు అనేటువంటి వాళ్ళు అంటే చాలా గొప్పగా చెప్తూ తోబుట్టువులను ఎలా చూసుకోవాలి, తోడబుట్టిన వాళ్ళని ఎలా చూసుకోవాలి. మా అన్నయ్యకి తమ్ముడికి, ఆ అన్నదమ్ములు ఇద్దరికి మాటలు లేవుటండి. ఒక అన్నయ్య వచ్చి అంటాడు నా తమ్ముడితో మాటలు లేవండి, లేదంటే మా అన్నయ్యతో మాటలు లేవండి, మా అక్క చెల్లెళ్ళు మాట్లాడుకోవట్లేదండి, ఇలా అనడం తప్పు నాయన అని చెప్పి నిన్న ఆ విద్యార్థులు అడిగినటువంటి ప్రశ్నలకి అనుసంధానంగా వారికి చెప్పేటువంటి క్రమంలో చెప్పారు. I'm really sorry to say this. చాలామంది అటు తెలుగుదేశం పార్టీ వారి అనుబంధ విభాగాలకు సంబంధించి లేదా ఒక కార్యకర్తలు వారి అభిమానులు పెట్టినటువంటి యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ట్విట్టర్ ఇలాంటి ప్లాట్ఫామ్స్లో కావచ్చు, అటు వైసీపీ ఇటు తెలుగుదేశం, ఈవెన్ కొన్ని కొన్ని పార్ట్స్ ఆఫ్ జనసేన వీళ్ళు కూడా ఏంటంటే చాగంటి గారి ప్రవచనం తీసుకొచ్చి అదేదో జగన్మోహన్ రెడ్డి గారి గురించే చెప్పారు అనేటువంటి దాన్ని వీళ్ళు ఆపాదించడం, అక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఏకంగా ఇక్కడ చాగంటి గురుగారు చాగంటి కోటేశ్వరరావు గారిని అవమానించేటువంటి విధంగా ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడడం. దయచేసి దయచేసి వారిని రాజకీయాల్లోకి లాగద్దు. విద్యార్థుల కోసం ఆయన పనిచేస్తున్నారు ప్రభుత్వానికి. ఆయన విద్యార్థుల కోసం ఆయనకి నచ్చినటువంటి పని, విలువలు అనేటువంటి అంశానికి సంబంధించి విద్యార్థుల్లో ఇప్పటి నుంచే విలువల పట్ల ఎలాగ వాళ్ళని జాగరూకులను చేయాలి అనేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం ద్వారా కొన్ని పుస్తకాలు ఆయన రచిస్తున్నారు. మంచి మంచి మాటలతోటి విద్యార్థుల కోసం చేస్తున్నారు, విద్యార్థుల భవిష్యత్తు కోసం చేస్తున్నారు. అందులో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అంటే బేసిక్గా కార్యకర్తల కుటుంబం అంటారు, అలాగే వైసీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు చదివేటువంటి పాఠశాలల్లో కూడా గురుగారు చాగంటి కోటేశ్వరరావు గారి ఆ బోధనలు ఏవైతే ఉంటాయో పుస్తకాలు, వాటికి సంబంధించి ఆ విలువలు అనేటువంటి అంశాలు వాళ్ళకు కూడా నేర్పిస్తారు. ఇది ఓవరాల్గా మనుషుల గురించి చెప్పేది, మీ పార్టీల గురించి, మీ రాజకీయాల గురించి చెప్పేది కాదు. దయచేసి వారిని రాజకీయం చేయొద్దు, రాజకీయాల్లోకి లాగొద్దు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన్ని కోరారు గురుగారు చాగంటి కోటేశ్వరరావు గారిని. వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, అయ్యా మీకు ఒక పదవిని ఇస్తాం, ఇలాగ సలహాదారు అనే పదవి, మాకు సలహాదారుగా ఉండండి అని. ఆయన గౌరవంగా దాన్ని వద్దు అని చెప్పారు. అయ్యా నాకు ఇంకా సర్వీస్ ఉంది 2 ఏళ్ళు, నేను సర్వీస్ పూర్తి చేసుకోవాలి, ఇది కాకుండా నా ప్రవచనాలు వీటన్నిటితోటి షెడ్యూల్ అనేది బిజీగా ఉంది, నేను మీరు ఇచ్చేటువంటి పదవికి న్యాయం చేయలేకపోవచ్చు, సో అన్యదా భావించొద్దు, మీరు నన్ను గౌరవించాలి అనుకున్నందుకే ధన్యవాదాలు అని చెప్పి చాలా గౌరవంగా తప్పుకున్నారు. అదే పనిని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగారు. అడిగిన తరువాత ఆయనకి ఎస్ షెడ్యూల్ అంతా సరిపోయింది, తీరిక కుదిరింది. అందులోనూ విద్యార్థులందరికీ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడేటువంటిది కార్యక్రమం చేయాలి మీరు అని చెప్పి ఆయనకి చెప్తే దానికి ఆయన ఒప్పుకున్నారు. ఎస్, నాకు నచ్చినటువంటి పని, నేను ప్రవచనాలు అందరికీ బయట భక్తులకు చెప్తూ ఉంటాను, నేను ఎక్కడెక్కడో సమావేశాలు ఏర్పాటు చేస్తారు, వెళ్తాను, చెప్పొస్తాను. అలా కాకుండా విద్యార్థులకు ఏదైనా చేయాలనేది నాకు చిన్నప్పటి నుంచి, ఆయన చిన్నప్పటి నుంచి కాదండి, క్షమించాలి పొరపాటు మాట, ఆయన ఎప్పుడైతే ప్రవచనాలు మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా విద్యార్థుల కోసం ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఒక తపన నాకు ఉండింది అని చాలాసార్లు చాలా సమావేశాల్లో చెప్పారు, ఆయన చాలా ప్రవచనాల్లో చెప్పారు. అందుకని చెప్పి అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఆయన ఏం డబ్బులు తీసుకోవట్లేదు. To be frank to say, మీకు తెలుసో లేదో ఆయన డబ్బులు తీసుకోవట్లేదు. And even though is a cabinet rank holder, ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ ఉంది, సలహాదారు పదవికి క్యాబినెట్ ర్యాంక్ ఉంది. ఆ పదవికి ఆయన గౌరవం చేకూరుస్తారా ఇది అని పక్కన పెడితే ఆయనకి అలంకారం కాదు పదవికి.
ఆయనకి ఆ పదవి అలంకారం కానే కాదు. సిబ్బందిని వద్దన్నారు, సార్ సెక్యూరిటీని ఇస్తాం వద్దని చెప్పారు. నేను నా వెహికల్లో వస్తానండి, మీరు ఎక్కడికి రావాలో చెప్పండి, ఎప్పుడు మన కార్యక్రమం ఉంటుందో చెప్పండి, నేను వస్తాను, వచ్చి నేను చేయాల్సిన పని చేసేసి నేను వెళ్ళిపోతాను, ఇంతే తప్ప ఆయన దొరికింది కదా మనకి ఇంకేముందిలే అని ఎప్పుడు భావించలేదు, ఎప్పుడు భావించలేదు. పైసా కూడా ప్రభుత్వం నుంచి ఆయన తీసుకోవట్లేదు. ఏమో రేపు పొద్దున్న ఇప్పుడు ఇంకా ఫైనల్గా చూసి ఆయనకి ఏమన్నా గౌరవించాలి, మీరు తీసుకోవాలని బలవంత పెట్టి ఏమైనా ఇస్తే అది మనకి తెలియదు. ఒకవేళ ఇచ్చినా కూడా ఆయన ఏం చేస్తున్నారంటే ఆయనకు వచ్చినటువంటిది ప్రవచనాల మీద కానీ ఇంకో దాని మీద కానీ ఎవరన్నా భక్తులు కానుకల రూపంలో ఇస్తే అక్కడ ఉండేటువంటి గోశాలలకి వీటికి విరాళంగా ఇచ్చేస్తున్నారు. అయ్యా నాకు కేంద్ర ప్రభుత్వంలో ఒక పదవి ఉండేది, నాకు దానికి సంబంధించి నాకు వచ్చినటువంటి జీతం రిటైర్ అయ్యేదాకా సరిపోయింది, దాని తర్వాత నా ఖర్చులకి నాకు ఇప్పుడు పెన్షన్ అనేది వస్తుంది, నాకు వచ్చేటువంటి పెన్షన్తో నేను నా కుటుంబాన్ని నేను నడుపుకోగలుగుతాను. ఇది ఆయన చెప్పినటువంటిది. అంత గొప్ప మనిషిని, గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి గురువుని, అలాంటి గురువు దొరకాలంటే ఎన్ని జన్మలు అదృష్టం చేసుకోవాలో తెలియదు. ఎన్ని జన్మలు అదృష్టం చేసుకుంటే అలాంటి గురువు మనకు దొరుకుతారో తెలియదు. ఈ కాలంలో చాగంటి కోటేశ్వరరావు గారిని ముఖతా నేను ఒకే ఒక్కసారి కలిశా, ఒకే ఒక్కసారి, అది కూడా కొద్ది క్షణాలు మాత్రమే. వారి ముందు ఒక నమస్కారం పెట్టుకోవడానికి మాత్రమే నాకు ఆ సమయం అక్కడ సరిపోయింది. వారికి ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో అక్కడ ఉన్నటువంటి క్రౌడ్లో నాకు మళ్ళీ నాకు ఆ అవకాశం నాకు దొరకలేదు. ఎప్పటికైనా దొరుకుతుందేమో, వారితో ముఖతా కూర్చుని ఒక ఇంటర్వ్యూ చేయాలేమో అనేటువంటి ఒక కోరికతో ఉన్నాను. సో అటువంటి గురువు దొరకడం దుర్లభం నిజంగా. అలాంటి వారు మనకు దొరికినప్పుడు సద్వినియోగపరచుకోవాలి. ఒరే ఇది మన పిల్లలందరికీ, వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతి పరుల పిల్లలకో, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి సానుభూతి పరుల పిల్లలకో వీళ్ళకి కాదు ఆయన చెప్పేది, మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలకి చెప్తున్నారు అన్న ఒక భావన వస్తే నిన్న జరిగినటువంటి ఆ సభ మీద ఇటు వీళ్ళు కానీ అటు వాళ్ళు కానీ మాట్లాడేటువంటి ధైర్యం చేసేవాళ్ళు కాదు. ఆయన ప్రతి ఒక్కళ్ళకి చెప్పారు, తల్లిని చెల్లిని గౌరవించండి అని ప్రతి ఒక్కళ్ళకి చెప్పారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేదు. అది గుర్తుపెట్టుకోవాలి. అది మనకి చెప్పారు. అది లేకుండా ఇంకా రాజకీయాలు తీసుకొచ్చేసి ఆయన్ని రాజకీయాలు అంటించేసి ఆయనకి చాలా అంటే చాలా తప్పు. మీరు వేరే విషయాల్లో ఏం కొట్టుకు చచ్చిపోతారో చచ్చిపోండి, ఎవ్వడికీ ఇబ్బంది లేదు, భారం కూడా లేదు. కానీ ఇటువంటి గొప్పవాళ్ళు, మహానుభావులు, వాళ్ళు చేసేటువంటి ఆ సత్కార్యాలని మనం గౌరవించుకోవాలి, మన భవిష్యత్ తరాలకు అందించుకోవాలి. మన చరిత్రను చాలా వరకు కోల్పోయాం, ఇలాగే ఎంతో విజ్ఞానాన్ని కోల్పోయాం. అది తెచ్చివ్వగలుగుతామా మనం, ఇస్తామో లేదో మనకే తెలియదు. కానీ ఇచ్చేటువంటి పరిస్థితి వారు కల్పిస్తున్నారు. అందువల్ల వారి సేవలని 100కి 1000% మనం ఉపయోగించుకుందాం. వారి సలహాలు, వారి సూచనలు ఇవన్నీ మనం పాటిద్దాం. అంతేగాని రాజకీయ మకిలి ఆయన కంటించి మన కుంచిత మనస్తత్వాన్ని అనవసరంగా బయట పెట్టుకోవద్దు. సో ఎవరైతే దీని మీద వ్యాఖ్యానం చేశారో దయచేసి వాళ్ళందరూ కూడా ఉపసంహరించుకోండి. ఆ వీడియోల్ని దయచేసి రిమూవ్ చేయండి. తప్పుడు థంబ్నెయిల్స్ తోటి ఇవన్నీ కూడా రాజకీయాలకు ఉద్దేశించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అనేటువంటి విధంగా చేసినవి దయచేసి ఉపసంహరించుకోండి. అది ఎవరైనా సరే, తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్సీపీ అయినా మాట్లాడేటువంటి నైతిక అర్హత అనేది మనకి లేదు దాని మీద మాట్లాడడానికి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.